రానున్న ఎన్నికలలో యాత, శెట్టిబలిజ తదితర సామాజిక వర్గాలను విస్మరించే పార్టీలకు తగిన గుణపాఠం చెబుతామని గాజువాక పారిశ్రామిక ప్రాంత యాత, శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఈడిగ సంక్షేమ సంఘం నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు పాత గాజువాక ఎస్బీటీ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేతలు నెల్లి అప్పలరాజు, నెల్లి సాధురావు, పితాని భాస్కర్రావు, పోలవరపు రమణబాబు మాట్లాడుతూ జిల్లాలో వెనుకబడిన వర్గాలలో అత్యధిక శాతం ఉన్న తమ సామాజిక వర్గానికి ఆయా పార్టీలు ప్రాతినిధ్యం కల్పించకపోవడం బాధాకరమని అన్నారు. తమ కులాలు అన్ని విధాలా వెనకబడి ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాలలో తగిన ప్రాతినిధ్యం కల్పించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నాయని ఆరోపించారు. ఏ పార్టీ అయితే తమను గుర్తిస్తుందో ఆ పార్టీకే తమ మద్దతు అన్నారు.
ఇది అందరికీ అన్ని పార్టీలకి, అంటే నేషనల్ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ కానీ, ప్రాంతీయ పార్టీలైన వైఎస్ఆర్సీపీ, జనసేన, తెలుగుదేశం, వీళ్ళు కూడా ఎవరు కూడా మాకు తగిన ప్రాధాన్యం కల్పించట్లేదు. ఈ ఉత్తరాంధ్రలో చూసుకుంటే ఈ మూడు జిల్లాల్లో మా ఓట్లు పది లక్షల పైగా ఉన్నాయి. అదేవిధంగా గాజువాకలో నలభై వేల వరకు ఓటు బ్యాంక్.
రాజకీయంగా ప్రాధాన్యత కల్పించలేదు. రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో బీసీల్లో అగ్రగామిగా ఉన్నటువంటి రాష్ట్రం విడిపోయిందంతా రెండో ప్లేస్లో ఉన్నటువంటి లెక్కలు చెప్తున్నాయి. అదేవిధంగా గాజువాక నియోజకవర్గంలో అయితే ముప్పై రెండు లక్షల పైచిలుగా ముప్పై రెండు వేల పైచిలుగా ఓట్లు ఉన్నాయి. మమ్మల్ని ఏ రాజకీయ పార్టీ అయితే గుర్తిస్తుందో రానున్న ఎన్నికల్లో గుర్తించి మాకు ఈ మూడు జిల్లాల్లో కూడా మంచి రాజకీయ పార్టీలు అంటే ప్రాధాన్యత కల్పించి మాకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తే మేమంతా.
గాజువాకలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా చెల్లిపోయిన నాయుడుగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఈయనే కాకుండా ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఈ యొక్క కమ్యూనిటీకి టికెట్ కేటాయిస్తే తప్పనిసరిగా మరి గెలిచే సత్తా మా ఈ కమ్యూనిటీకి ఉంది. ఎందుకంటే గాజువాకలో కూడా సుమారు మూడో ప్లేస్లో ఈ యొక్క శెట్టిబలిజ యాత గౌడ సంక్షేమ సంఘం ప్రజలు అయితే ఉన్నారు ఇక్కడ. మరి అది గుర్తించి రాజకీయ పార్టీలు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ఈ యొక్క కమ్యూనిటీ పరంగా గాజువాకలో ఉన్నటువంటి ఈ ముప్పై నుంచి నలభై వేల ప్రజలు ఎవరైతే ఉన్నారో మా మద్దతు తెలియజేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాజకీయ పార్టీ పరంగా అన్ని కులాలు, బీసీ కులాలు ఉన్నటువంటి వాళ్ళు కనిపించేది ఒక యాదవ్ కమ్యూనిటీ.